భారతదేశం రక్షణ రంగానికి సంబంధించి ఏ స్థాయిలో నిధులను కేటాయిస్తూ ఉంది అనే విషయాన్ని ఇదివరకే మనం మాట్లాడుకున్నాం. సైన్యాన్ని బలోపేతం చేసే దిశగా వారి ప్రాణాలు విలువైనవి అనే కోణంలో ఎన్నో రకాల చర్యలను చేపడతా ఉన్నారు. క్షిపణి వ్యవస్థలు కావచ్చు, ఇలా ఒకటి కాదు రెండు కాదు, డ్రోన్స్, వీటన్నిటినీ కూడా అత్యాధునికంగా తీర్చిదిద్దటమే కాకుండా made in India, make in India నినాదంతో కూడా వీటితో పాటుగా బయట నుంచి కూడా అవసరమైతే ఇంపోర్ట్ కూడా చేసుకుంటూ ఉన్నాం. అవసరమైతే కొన్ని దేశాలకు ఎక్స్పోర్ట్ కూడా చేసే స్థాయికి వెళ్తూ ఉన్నాం. మరొక గుడ్ న్యూస్ ఏంటంటే 22వ భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశానికి ముందు భారత్ రష్యా జాయింట్ వెంచర్ అయినటువంటి Indo Russian Rifles Private Limited IRRPL 35,000 made in India Kalashnikov AK 203 assault రైఫిల్స్ని తయారు చేసి మన భారతదేశానికి, మన భారత సైన్యానికి అందజేసినట్లుగా ప్రకటించింది. రక్షణ రంగంలో భారత make in India Atmanirbhar Bharat Abhiyan లక్ష్యంలో భాగంగా ఇరు దేశాల మధ్య కొనసాగుతున్న విస్తృత రక్షణ సహకారంలో ఈ బదిలీ జరిగింది. కలాష్నికోవ్ AK 203 assault rifles ఇదివరకే ఉన్న AK 200 సిరీస్కు ఆధునిక వెర్షన్. దీన్ని ఇండియన్ ఆర్మీలో ఉపయోగిస్తారు. వీటిని ఉత్తరప్రదేశ్లోని అమేఠీలో ఉన్న ఒక ఫ్యాక్టరీలో తయారు చేశారు. భారత్ రష్యా మధ్య ఒప్పందంలో భాగంగా దేశీయంగా వీటి ఉత్పత్తి రష్యన్ టెక్నాలజీ సహకారంతో జరుగుతుంది. ఈ ఫ్యాక్టరీలో 6,70,000 రైఫిళ్ల తయారీకి IRRPL order కలిగి ఉంది. వీటి నిర్వహణ సులభంగా, అధిక నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా ఉంటుంది. అరుదైన సందర్భాల్లో ఆశించిన స్థాయిల్లో పనిచేస్తాయి.